లక్ష్మి ఏమిటిది పువ్వులతో పూజించవలసింది ఆ దేవుణ్ణి లక్ష్మి నువ్వు భక్తితో నా పాదాల దగ్గర ఉంచిన పువ్వుని నేను ప్రేమతో నా గుండెల దగ్గర ఉంచుకుంటాను లక్ష్మి ఇది ఉండవలసింది ఇక్కడ ఆహ్నా ఊరంటా ఓహనా ఊరెంటాయి ఇదేం ప్రారంభంలో నాయనా నీకు చచ్చిపోతున్న కడమే నేను చవ్వకపోతే అప్పులు వాడు నన్ను చంపుతారే తల్లి పొనకా చని చెప్పకుండా నేనే చచ్చిపోనుకుంటున్నా తల్లి కాస్తారని కుడికలుతో ఈ బలను పో తన్ను తన్ని పుణ్యం కట్టుకోవే తల్లి ఎవరే బలవచ్చు ఈ కార్యక్రమం ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పులవాడను వాళ్ళని కొట్టి నే తల్లి డబ్బు గురించి నా కాజలిపే పేరు ఆడ దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో అడగ్గా అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చిట్ట రూపాయల గుట్ట ఇచ్చివాడా అందరికి అందరికీ ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు ఒకసారి ఇద్దరు కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు నాయన ముందు మీ అత్తే దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకో రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ ఉరితాడు అలాగే ఉంచు తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వెళ్ళాడతానే తల్లి దట్టి పల్లెటూర్స్ కంపుకోటే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు కుక్క అంతేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ ట్యాక్సీ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి చేస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మావయ్యకు తెలియనివ్వకపోవటం అర్థం కావట్లే అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజులు డబ్బా ఏర్పాటు చేస్తాను ఇంతకాలానికి మేము గుర్తొచ్చావా ఇప్పుడు పడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా పోదు కానీ పోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తారు భూపతి ఏమిటి రెండు పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడిపడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను పనిలో పని నిన్ను చూసిపోదామని వచ్చా పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడదు కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యమైనా వాయించగలవా ఒక చేత్తో వేణ కూడా వాయిస్తాను వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం వస్తున్న ఫ్రెండ్ అమ్మా కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నానా ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెళ్ళ వేసి నిజం పెళ్లి చేసుకుంటాను